హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు పత్రికల్లో తిరుమల నెయ్యిలో జంతువుల కొవ్వు అంటూ ఈనాడులో ఒక ఆర్టికల్ వచ్చింది. పెద్ద ఎత్తున కల్తీ, పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, చేప నూనెలు ఉన్నట్లు అనుమానం అని ఒక ఆర్టికల్ ఈనాడులో వచ్చింది. అయితే అట్ the same time సాక్షిలో ఆవు నెయ్యి tdp కి గొయ్యి, తాను తీసుకున్న గోతిలో తానే పడ్డ ముఖ్యమంత్రి చంద్రబాబు అంటూ ఆర్టికల్ వస్తూ ఈ ప్రశ్నలకు బదులేది అని ఒక ప్రశ్న, అంటే 5 ప్రశ్నలు వేశారు. అందులో మొదటి ప్రశ్న, 2024 జూలై 23న ఎన్డీడీబీ నివేదిక వచ్చిన వెంటనే TTD EO Shyamalarao press meet పెట్టి ఆవు నెయ్యిలో వనస్పతి వంటి వెజిటబుల్ ఫ్యాట్లు కల్తీ అయ్యాయని చెప్పారా లేదా అని అడగడం అనేది జరిగింది. మొదటి ప్రశ్న. మొత్తం 5 ప్రశ్నలు అడిగారు. ఇందులో ఈ ప్రశ్న మనం చూసుకుంటే 2024 జూలై 23న ఎన్డీడీబీ నివేదిక వచ్చిన వెంటనే TTD EO Shyamalarao press meet పెట్టి ఆవు నెయ్యిలో వనస్పతి వంటి వెజిటబుల్ ఫ్యాట్లు కల్తీ అయ్యాయని చెప్పారా లేదని సాక్షిలోనే వచ్చిందని అంటే ఖచ్చితంగా ఆవు నెయ్యిలో కల్తీ జరిగినట్టు వాళ్ళు ఒప్పుకున్నట్టే లెక్క. అయితే అందులో పంది కొవ్వు, ఆవు కొవ్వు ఇలాంటివి కలిసాయా లేదనే తరువాత సంగతి. కానీ డైరెక్ట్గా సాక్షి వాళ్ళే అంగీకరించినట్టు మొదటి ప్రశ్న వేశారంటే ఆ నెయ్యిలో కల్తీ జరిగింది. మరి శ్రీవారి ప్రసాదాన్నే వీళ్ళు కల్తీ చేస్తే ఇంకా దేన్నైనా కల్తీ చేస్తారు. ఇందులో ఎవరి హస్తం ఎంతవరకు ఉంది, ఏ మేరకు ఉందనేది విచారించి నివేదికను బయట పెట్టాలి. ఎవరు ఆ తప్పు చేశారనేది ఖచ్చితంగా తేల్చి వాళ్ళని కఠిన శిక్ష విధించాలి. మరి అలాగే ఈ 125 కోట్ల భారతీయ హిందువులే కాదు, వివిధ ప్రపంచంలో చాలా దేశాల్లో ఉన్నటువంటి హిందువులందరికీ ఆరాధ్య దైవమైనటువంటి ఈ కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకన్న స్వామి యొక్క ప్రసాదాన్ని చాలా పవిత్రంగా భావిస్తారు. అలాంటి ప్రసాదాన్ని కల్తీ చేస్తే ఇంక దేనిని కల్తీ చేయరు. తర్వాత ఆ నెయ్యిని 350 రూపాయలకి కేజీ 350 రూపాయలకి టెండర్ వేస్తే దాన్ని ఓకే చేశారంటే మరి అంత తక్కువ ధరకి వాళ్ళు ఇచ్చారంటే ఖచ్చితంగా కల్తీ చేస్తారు. తిరుమల వెంకన్న స్వామికి ఉన్న ఆదాయం చూస్తే చాలా ఎక్కువ, ఆదాయానికి లెక్కలేదు, దానికి ఒక ఆడిట్ ఉండట్లేదు. శ్రీవారి ట్రస్ట్ అని చెప్పేసి పెట్టి దానికి కూడా ఆడిట్ ఏమీ ఉండట్లేదు. ఎంతో ఆదాయం వస్తున్నప్పుడు ఎందుకు ఈ కక్కుర్తి, ఎందుకు తక్కువకి కావాలని కోరుకోవడము, నాణ్యత కలిగినటువంటి నెయ్యిని కాస్త ఎక్కువ ధరకైనా కొని భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, అనుమానం రానియకుండా ఉంచాల్సినటువంటి బాధ్యత ఉన్నటువంటి టీటీడీ మీద ఇంత బాధ్యతను పక్కన పెట్టి ఈ రకంగా తయారు చేయడం అనేది తప్పు. మరి టీటీడీలో రాజకీయ పార్టీలతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తుల అజమాయిషీ ఎక్కువగా ఉండడం వల్ల ఈ పొరపాట్లన్నీ ఎక్కువగా జరుగుతున్నాయి. అలాగే టీటీడీలో అన్యమతస్తులు కూడా చాలామంది చేరి ఉన్నారు. అన్యమతస్తులకి ఉద్యోగస్తులుగా కావచ్చు, లేదా అవుట్సోర్సింగ్ వ్యక్తులుగా కావచ్చు, లేదా అధికారులుగా కావచ్చు, టీటీడీ మెంబర్స్గా కావచ్చు, ఎవరికి కూడా అక్కడ అవకాశం ఇవ్వకూడదు. అలాగే అక్కడ ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి పనులకు సంబంధించిన కాంట్రాక్టర్స్ కూడా అన్యమతస్తులు ఉండకూడదు. ఎందుకంటే అలాగని హిందువులందరూ కూడా దేవుడి మీద నమ్మకంతో మంచి చేసేస్తారని కాదు, కానీ అంతో ఎంతో అన్య మతస్థులకు అసలు పూర్తిగా నమ్మకం ఉండదు. అలాగే హిందువుల్లో కూడా హిందూ ధార్మిక సంస్థల్లో మంచి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎన్నుకొని టీటీడీ మెంబర్స్గా చేయాలి. రాజకీయ పార్టీలతో సంబంధం లేనటువంటి వ్యక్తులు అక్కడ టీటీడీలో సభ్యులుగా ఉండాలి, టీటీడీ చైర్మన్గా కూడా ఉండేటట్టు ఏర్పాటు చేయాలి. అలాగే ఈ కలియుగ దైవమైనటువంటి తిరుమల వెంకన్న స్వామి పవిత్రతను కాపాడడానికి ప్రయత్నం చేయాలి. స్టేషన్లో దిగినప్పటి నుంచి కొండ మీదకి వెళ్ళేంత వరకు ప్రతిదీ కూడా పవిత్రంగా భావించాలి. మేము మొన్న తిరుమల వెంకన్న స్వామిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళేటప్పుడు ఇక్కడ ట్రైన్ దిగి బయటకు వచ్చామో లేదో శ్రీవారి మెట్ల దగ్గర తీసుకెళ్ళమంటే ఆటో వాళ్ళు ఒక్కొక్క మనిషికి 150 రూపాయలు అడిగారు. 150 బస్ ఛార్జీ ఏమో 40 రూపాయలు, మరి ఆటో వాళ్ళకి 150 రూపాయలు అంటే చాలా ఎక్కువ. అలాంటివి కూడా కంట్రోల్ చేయాలి. అలాగే అక్కడ రైల్వే స్టేషన్ దగ్గర మేము water can 5 litres water can అడిగితే దాని మీద ఎంఆర్పి 70 రూపీస్ ఉంటే 80 రూపీస్ తీసుకున్నారు. ఏమని అడిగితే మాకు ఇక్కడ రెంట్లు ఎక్కువ, ఇష్టమంటే తీసుకోండి లేకపోతే లేదన్నట్టు అంటున్నారు. అలాగే కొండపైకి వెళ్ళాము, మేమున్న రూముల దగ్గర చూస్తే ఎక్కడ కూడా జలప్రసాద కేంద్రాలు లేవు. మరి ఏం చేస్తామని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి షాపుల్లో వాటర్ తీసుకునేటప్పటికి 750 మిల్లీ లీటర్స్ వాటరు వాళ్ళు 20 రూపాయలు చెప్పారు, 20 రూపాయలు తీసుకున్నారు. మరి అలా అక్కడ వెంకన్న స్వామి సన్నిధిలో కూడా మనకి తాగడానికి మంచినీళ్ళు దొరకకపోతే ఎలా? జలప్రసాద కేంద్రాలు ఉన్నాయి కానీ అవి సరిపోవు, ఇంకా ఎక్కువగా పెట్టాలి. భక్తులు నివాసం ఉండడానికి ఉన్నటువంటి గదుల దగ్గర వివిధ కేంద్రాలు ఉన్నాయి కదా, ప్రతి కేంద్రం వద్ద కూడా ఒక జలప్రసాద కేంద్రం అనేది ఏర్పాటు చేయాలి. అలా చేసి అంటే అక్కడ కొండ మీద కానీ దిగువన కానీ ఎక్కడ కూడా అరే మనం మోసపోయామనే పరిస్థితి ఉండకూడదు. అది ఒక ఆధ్యాత్మిక కేంద్రం. అక్కడ ప్రతిదీ కూడా అయితే వీలున్నంత తక్కువ ధరకు లేదా ఉచితంగా ప్రతిదీ అందాలి. భక్తులు విరాళాల రూపంలో చాలామంది ఇస్తున్నారు, ముడుపుల రూపంలో చాలామంది ఇస్తున్నారు, మొక్కులు తీర్చుకోవడానికి చాలా రకాలుగా ఆదాయం తిరుమల వెంకన్న స్వామికి వస్తుంది. అలాగే కావాలంటే చాలామంది డోనర్స్ ఏది కావాలంటే అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అలాంటప్పుడు ఆ తిరుమలను ఒక ప్రశాంతమైన ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దాలని ఎందుకు ప్రయత్నం చేయడం లేదో అర్థం కావట్లేదు. అది ఈ రోజు నుంచి వచ్చినటువంటి సమస్య కాదు, చాలా సంవత్సరాలుగా హిందువులు చాలామంది డిమాండ్ చేస్తున్నారు. మరి అయినప్పటికీ కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. దయచేసి టీటీడీలో రాజకీయ ప్రమేయాలు ఉన్నటువంటి వ్యక్తుల్ని పెట్టకూడదు, అన్యమతస్తుల్ని పెట్టకూడదు. కేవలం ఆ వెంకన్న స్వామి మీద భక్తి కలిగినటువంటి వ్యక్తులు అవ్వాలి, ఆగమ శాస్త్రాల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు అవ్వాలి.
అలాగే వాళ్ళు మంచి వ్యక్తులు అయి ఉండాలి. భక్తి ఉండి, హిందువులు అయి ఉండి, భక్తి ఉండి, ఆగమ శాస్త్రాల మీద అవగాహన ఉండి మంచి వ్యక్తులు కాకపోతే వాళ్ళైనా తప్పు చేస్తారు. అందుకు ఇవన్నీ కలిసి ఉన్నటువంటి వ్యక్తుల్ని అక్కడ ఎన్నుకోవడానికి ప్రభుత్వం చొరవ చూపాలి. పైగా చాలామంది ఏంటంటున్నారంటే హిందూ ఆలయాల మీద ప్రభుత్వ పెత్తనం ఏంటి? ఎందుకంటే ప్రభుత్వం రూపాయి ఖర్చు పెట్టింది కాదు. టీటీడీ మీద ఈరోజు ప్రభుత్వం కావచ్చు, అంతకుముందు ప్రభుత్వం కావచ్చు, లేదా మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత కావచ్చు, అంతకుముందు బ్రిటిష్ వాళ్ళు కావచ్చు, ఎవరు రూపాయి పెట్టింది ఏం లేదు. హిందువులు అందరూ కలిపి దానికి ఒక స్థిరమైనటువంటి ఆదాయాన్ని ఇస్తున్నారు. ఎప్పుడు నిరంతరం వస్తూనే ఉంటుంది. మరి రూపాయి పెట్టుబడి ప్రభుత్వం పెట్టకపోయినా కూడా దానిని తన కంట్రోల్లో ఉంచుకుంటూ ఆధ్యాత్మికపరమైనటువంటి విషయాలు ఖర్చు పెట్టడానికి కూడా ప్రభుత్వం వెనకంజ వేస్తూ కొంతమంది అయితే రకరకాల ఫ్రాడ్స్ కూడా చేస్తున్నారు అని అంటున్నారు. మరి దీనికి ఎందుకు అవకాశం వస్తుందో మరి తెలియట్లేదు. ఆ తిరుమల తిరుపతి వెంకన్న స్వామి పవిత్రతను కాపాడడానికి ఇప్పుడున్న ప్రభుత్వం అయినా కృషి చేయాలని కోరుకున్నాం ఫ్రెండ్స్. Thank you. నమస్తే.